ఓకే, వచ్చేయండి సార్.
వీళ్ళు నాకు రెగ్యులర్గా తెలుసు, తెలుసు.
जरा जरा पीछे चल जा, पीछे चल जा, पीछे चल जा, उधर चल जाओ, उधर चल जाओ। मैं आता नहीं, मैं आता नहीं। प्रशांत इधर।
నా కొంచెం రా.
నా ప్రణీతన్న, ప్రణీతన్న, కొంచెం ఇటు రండి. నా రవి అన్న, మీరంతా కొంచెం అటు వెళ్ళండి.
చెప్పండి, విషయం ఏంటి?
రైతులకు యూరియా సరఫరా కావడం లేదు.
కొంచెం.
ఓకే.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు కానీ, మేము మిగతా రంగాల్లో కానీ అన్ని విఫలమైంది. ప్రస్తుతం అయితే రైతులకి ఇన్సూరెన్స్ రాలేదు, ఇన్పుట్ సబ్సిడీ రాలేదు. ఏమి ఈ ఖరీఫ్ మొదలై ఓ నెల అయినా కానీ యూరియా సక్రమంగా సరఫరా కావడం లేదు. కాబట్టి వెంటనే ఈ గవర్నమెంట్ రైతులకి యూరియాను సప్లై చేయాలా, అదేగాక ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో అది కానీ త్వరగా రిలీజ్ చేయాలని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతి. ముందు నుంచి రైతులంటే ఆయనకి, ఆయన చేసిండే పాదయాత్ర, వాళ్ళ తండ్రి కూడా పాదయాత్ర అదే చేసిండేది రైతుల కోసమే, ఈ రాష్ట్ర ప్రజల కోసం. కాబట్టి మనకి ఇమ్మీడియట్గా ఈ రైతులకి యూరియా సరఫరా చేయాలని మేము డిమాండ్ చేస్తూ మీకు ఈ వినతి పత్రం ఇస్తున్నాం.
భయ్, ఇట్లా చెప్పు. Sir, sir.
గతంలో ఏదైతే ఆర్బీకే ద్వారా టయానికి సరఫరా చేస్తున్నారు, ఇప్పుడు అంతా టయానికి ఏమి ఇవ్వక రైతులు ఆందోళన చెందుతారు ఎక్కడ చూసినా కూడా.
भाई, इधर देखो ना,
ఓకే సార్, ఇప్పుడు వినండి ఒకసారి. అంటే నేను ప్రభుత్వ పరంగా మాట్లాడుతున్నాను, నాకు పార్టీతో సంబంధం లేదు. మీరు ఏ కండువాలు వేసుకున్నా పర్వాలేదు నాకు, ఎందుకంటే we are the citizen of our division.
Yes, thank you.
As a సిటిజన్గా మనము యాజ్ ఏ డివిజన్ ఆఫీసర్గా మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పైన మీకు విషయం చెప్తుంది ఏంటంటే, గత అంటే సుమారు 1 మంత్ అని మీరు అంటున్నారు, ఒక